ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరానికి చేరువలో ఉన్న ఏలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్కు నీరందించేందుకు నిర్మింపబడింది. అనంతరం జాతికి అంకితమిస్తూ సుమారు ఏలేరు కుడి కాలువకు ఆనుకుని ఉన్న ఏడు మండలాల్లో అరవై ఏడు వేల ఎకరాలకు నీరందించే దిశగా ప్రారంభితమైంది. అయితే నాలుగు దశాబ్దాలకు పైబడిన ఈ ఏలేరు జలాశయం నిత్యం వార్తల్లో నిలుస్తుంటుంది. ఇది ఏలేరు జలాశయానికి ఎగువన ఉన్న కొండ ప్రాంతాల నుండి వర్షాకాలంలో నీరు ఎక్కువగా చేరే సమయంలో పూర్తి స్థాయి నీరును నింపుకొని ఇటు రైతాంగానికి, అటు వ్యాపార సంస్థలకు, అలాగే విశాఖ దా దాహార్తిని తీర్చే దిశగా దీని జీవనం కొనసాగుతుంది. కాకపోతే ఇది నిత్యం వార్తల్లో నిలుస్తుంటుంది. కారణం, ఏదైతే అధికారంలోకి వచ్చిన పార్టీలు దీని వెంబడి ఏలేరు ఆధునీకరణ పేరుతో కోట్లాది రూపాయలు వెచ్చిస్తుంటారు. కానీ అవి ఎప్పటికప్పుడు దుర్వినియోగం అవుతూనే ఉంటాయి. దీనికి నిలువెత్తు నిదర్శనం గత పది సంవత్సరాలకు పైబడి ఈ యొక్క ఏలేరు జలాశయం నుండి విశాఖ స్టీల్ ప్లాంట్కు నీరందించే ఎడమ కాలువ ఉందో దానికి సంబంధించి ఫోర్త్ గ్యాప్ ఉంది. ఆ ఫోర్త్ గ్యాప్ నుండి ఆ విశాఖ స్టీల్ ప్లాంట్కు అలాగే విశాఖ ప్రజల దాహార్తిని తీర్చేందుకు నీటిని విడుదల చేస్తుంటారు. అయితే ఆ యొక్క నీటి విడుదల చేసే గేట్ ఏదైతే ఉందో ఆ గేటు ఎప్పుడూ సమస్యల్లోనే ఉంటుంది. గతం నుండి కూడా దాన్ని రిపేరింగ్ల పేరుతో కోట్లాది రూపాయలు దుర్వినియోగం అవుతూనే ఉంటాయి. ఇప్పటి వరకు ఆ గేటు పూర్తి స్థాయిలో రిపేర్ చేసిన పరిస్థితి లేదు. గతంలో ఈ యొక్క ఏలేరు జలాశయంకి భారీగా వర్షాకాలంలో వచ్చే నీరు ఆ, చేరిందో అప్పుడు ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ కి నీరు వెళ్లే గేటు గుండా వందలాది క్యూసెక్కుల నీరు ప్రవహించడంతో ఆ యొక్క కాలువకు గండ్లు పడి చుట్టుపక్కల గ్రామాలు నీట మునిగిన పరిస్థితులు కూడా అనేక సార్లు చూడడం జరిగింది. అయితే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ కి నీరు అందించే ఫోర్త్ గ్యాప్ గేట్ ఉందో ఆ గేటు ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి మరమ్మతులు జరగలేదు. దానికి గత వారం రోజులుగా మనం ఈ యొక్క ఏలేరు జలాశయ అధికారులను ప్రశ్నించేందుకు వచ్చినప్పుడు గత అధికారులు ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోవడం, అలాగే వేరే చోట నుండి కొంతమంది ఇన్ఛార్జీలుగా, కొంతమంది పర్మనెంట్ అధికారులుగా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా అధికారులు మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు దగ్గరగా ఉండరనేది హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్. అయితే మనం ఇప్పుడు ఏదైతే ఫోర్త్ గ్యాప్ లో గేటు మరమ్మతులు పూర్తి కావలేదు, అది స్టక్ అయిపోయి ఉంది అన్న దాన్ని మనం చూపించేందుకు ఈరోజు ఆ ఫోర్త్ గ్యాప్కి వెళ్ళి అక్కడ అసలు పనులు ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది మనం చూపించే ప్రయత్నం చేద్దాం. అలాగే తదుపరి ఏదైతే ఇంజనీరింగ్ విభాగం ఉందో దాంట్లో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ప్రశ్నించే ప్ర ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు దీనికి సంబంధించి జేఈ అలాగే డిఈ వీరిరువురు కూడా ఇక్కడ ఉన్నారా లేదా, అసలు ఉంటే ఎవరు ఇన్ఛార్జీలు, ఎవరు పర్మనెంట్ అధికారులు అనేది కూడా మనం ఆ యొక్క ఆఫీస్కి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఏలేరు జలాశయంలో కేవలం ఆ ఒక్క గేటే కాకుండా గతంలో ఇక్కడ మనం అధికార న్యూస్ కొన్ని వస్తువులు చోరీకి గురైనాయి అని చెప్పేసి వెలికి తీయడం జరిగింది. దానికి సంబంధించి అప్పుడే ఆ పోలీస్ అధికారులు అలాగే ఇక్కడ సంబంధిత ఏలేరు ప్రాజెక్ట్ అధికారులు కూడా వాటిని ఆ వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ మరొక దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్న సంఘటన మనం ఇప్పుడు చూడొచ్చు. ఇది ఏలేరు జలాశయానికి సంబంధించి ఏవైతే పది గేట్లు ఉన్నాయో ఆ గేట్లను ఎత్తేందుకు ఆ జనరేటర్ రూమ్ అంటాం దీన్ని. ఆ జనరేటర్ ఈ యొక్క రూమ్ లో ఉంది. అనివార్య పరిస్థితుల్లో కరెంటు కానీ ఇబ్బంది అయినప్పుడు ఏలేరు జలాశయానికి సంబంధించి అక్కడ ఆ గేట్లు ఎత్తేందుకు ఈ యొక్క జనరేటర్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు సుమారు పది రోజుల నుండి ఈ యొక్క ఏలేరు ప్రాజెక్టుకి కరెంటు లేదంటే ఎంత దారుణమైన పరిస్థితిలో మనం ఒకసారి చూడాల్సిన పరిస్థితి ఉంది. నిత్యం ప్రజలకు నీరందించే ఈ యొక్క ఏలేరు జలాశయాన్ని అటు ప్రభుత్వాలు కానీ ఇటు ప్రభుత్వ అధికారులు కానీ అలాగే ఏలేరు జలాశయ అధికారులు కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదైతే వర్షాకాలం మొదలయ్యిందో ఇక రెండు మూడు నెలల్లో ఈ పైనుంచి వచ్చే నీరు ఏదైతే ఉందో అది చేరిందంటే ఖచ్చితంగా ఏలేరు జలాశయానికి ఆ ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కరెంటు పది రోజుల నుంచి లేదంటే ఏలేరుని ఎంత బాగా పర్యవేక్షిస్తున్నారు అటు నాయకులు కానీ ఇటు అధికారులు కానీ అనేది మనం చూడొచ్చు. అయితే మనం డిఈకి కానీ జేఈకి కానీ అడిగే పరిస్థితి ఉంది. ఆ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏదైతే ఫోర్త్ గ్యాప్ ఉందో అక్కడ పూర్తి స్థాయిలో పనులు జరగలేదని చెప్పేసి అధికార న్యూస్ కు విశ్వసనీయ సమాచారం అందిందో దాన్ని కూడా ఆ చిత్రీకరించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఏదైతే ఫోర్త్ గ్యాప్ గురించి చెప్పుకున్నామో ఫోర్త్ గ్యాప్ కి సంబంధించిన గేటు మరమ్మతులు పూర్తి కాలేదని చెప్పుకున్నాం. అది సుమారు రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క మరమ్మతులు చేపట్టడం జరిగింది ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అప్పుడప్పుడు మరమ్మతులు చేసి వదిలేయడమే తప్ప దీన్ని పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఇప్పటి వరకు ఈ ఫోర్త్ గ్యాప్ లో ఉన్న గేట్ ఏదైతే ఉందో దాన్ని అయితే పూర్తి స్థాయిలో మరమ్మతు చేయలేదు. ఆ అలాగే ఇక్కడ మనం కేవలం ఈ యొక్క ఏలేరు ప్రాజెక్ట్ లో అవతల పది గేట్లు ఉన్నాయి. అలాగే ఇది మంచినీటిని ఈ యొక్క ఏలేశ్వరం చుట్టుపక్కల గ్రామాలు అలాగే ఏడు మండలాలకు సంబంధించిన మంచినీటిని సప్లై చేసే ట్యాంకు. దీని నుండి అక్కడ దీనికి ఆపోజిట్ లో ఏదైతే ఏలేరు ప్రాజెక్ట్ ఉందో దానికి ఆపోజిట్ లో నీటిని శుద్ధి చేసి మంచినీటిగా విడుదల చేసే వాటర్ ప్లాంట్ ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఏదైతే ఈ నాలుగవ గ్యాప్ నుండి మరమ్మతులు పూర్తి స్థాయిలో జరగలేదన్నారో దానికి సంబంధించి ఆ నాలుగో గ్యాప్ దగ్గర ఉన్నాం. నాలుగో గ్యాప్ ఏలేరు రిజర్వాయర్ క్రింద ఏదైతే వాటర్ చేరుతుందో అక్కడ ఉన్నాం. ఇదిగో ఇప్పుడు మనం చూసేదే నాలుగో గ్యాప్ నుండి విశాఖ స్టీల్ ప్లాంట్ కి, అలాగే విశాఖ ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఎడమ కాలువకు నీరు వదిలే గేటు. అయితే ఈ ఫోర్త్ గ్యాప్ లో ఈ గేటు గత రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మరమ్మతుల పేరుతో మరమ్మతులు చేస్తున్నారు తప్ప నిధులు పూర్తి స్థాయిలో విడుదల కాకో లేకపోతే అధికారులు కాంట్రాక్టర్ల జాప్యమో తెలియదు కానీ ఇది లాక్ అయ్యింది. అయితే పొరపాటున ఈ యొక్క నీటి ఉధృతి ఏదైతే ఉందో ఈ నీటి ఉధృతి పెరిగి ఈ స్టీల్ ప్లాంట్ కు నీరెళ్లే గేటు నుండి నీరు ఎక్కువగా కానీ వెళ్తే ఆ గేట్ ఏదైతే ఉందో అది లాక్ అయ్యే పరిస్థితిలో లేదని కొంతమంది అధికార న్యూస్ కి తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ పనులు చేయకపోవడం వల్ల ఇప్పుడు ఏదైతే వర్షాకాలం వచ్చిందో దీని దీని నుండి పూర్తి స్థాయిలో ఏలేరు ప్రాజెక్టు నిండి దీని నుండి ఏలేరు ఎడమ కాలువ ద్వారాగా విశాఖ స్టీల్ ప్లాంట్ కి నీరెళ్లే పరిస్థితుల్లో గేటు ముయ్యడం కానీ గేటు ఎత్తడం కానీ కుదరని పరిస్థితుల్లో ఎడమ కాలువకు సంబంధించి ఆ ఏవైతే గ్రామాలు ఉన్నాయో అవన్నీ కూడా గండ్లు పడే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా కొంతమంది అధికార న్యూస్ కి తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ పనులు పూర్తి స్థాయిలో మొదలు పెట్టేది ఎప్పుడు, ఈ యొక్క ఏలేరు ఆధునీకరణ చేసేది ఎప్పుడని ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ లో చుట్టూ ఉన్న మండలాలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కాకముందే దీన్ని ఏదో విధంగా పూర్తి స్థాయిలో మరమ్మతులు జరిపి ప్రజల ప్రాణాలను కాపాడాలని కూడా చాలా మంది అధికార న్యూస్ కి తెలపడం జరిగింది. ఇలా ఉన్నతాధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, అలాగే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ ఈ యొక్క మరమ్మతులు పూర్తి స్థాయిలో నిర్వర్తించాలని చాలా మంది కోరుకుంటున్నారు. ఇక మనం ఈ యొక్క ఇరిగేషన్ కి సంబంధించి కార్యాలయాలు ఉన్నాయో ఏలేశ్వరంలో అక్కడికి వెళ్ళి ఉన్నతాధికారులను ప్రశ్నించే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఏలేరు జలాశయానికి సంబంధించి కార్యనిర్వహణ అధికారి వారి ఇంజనీర్ వారి కార్యాలయం దగ్గర ఉన్నాం. అయితే ఈ యొక్క కార్యాలయం దగ్గర డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, జేఈ గారు కానీ ఎవరూ లేరు. అయితే మనం సూపరింటెండెంట్ వారిని కలవడం జరిగింది. ఆయన ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నా విభాగం కాదండి, అది డిఈ స్థాయి అలాగే జేఈ స్థాయి ఇవ్వాలి అని సూపరింటెండెంట్ మనకు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఏలేరు ప్రాజెక్టుకి ఎంతమంది స్టాఫ్ ఉండాలి సూపరింటెండెంట్ని అడిగినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం ప్రకారం ఆ ఏలేరు జలాశయానికి సంబంధించి నాలుగు డివిజన్లు, ఈ నాలుగు డివిజన్లకి నలుగురు డిఈలు ఉండాలి, అలాగే ఈ జేఈలు ఉండాలి. అయితే ఇక్కడ ప్రస్తుతానికి డిఈ స్థాయి నుండి నైట్ వాచ్మెన్ల వరకు వాచ్మెన్ల వరకు ఆ యొక్క శాఖకు సంబంధించి సుమారు నూట మూడు మంది సిబ్బంది ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ ప్రస్తుతానికి ముప్పై మూడు మంది మాత్రమే ఇక్కడ సిబ్బంది ఉన్నారని చెప్పేసి సూపరింటెండెంట్ తెలపడం జరిగింది. ఏదైతే ఏలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయి పనులు చేయాలంటే ఇక్కడ ఎవరైతే స్టాఫ్ కొరతున్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఉండాల్సిన అవసరం ఉంది. కనీసం అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కూడా ఇక్కడ ఆ స్టాఫ్ నియమించకపోవడం ప్రభుత్వాల జాప్యానికి ఆ, నిదర్శనం అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ ఏలేరు జలాశయం ఉందో, ఏలేరు జలాశయం ఆ, పూర్తి స్థాయిలో ఏ పనులు పూర్తి కాకపోవడం, దానికి సంబంధించి మనం ప్రశ్నించినప్పుడు ఆ, ఇది నా పరిధి కాదండి, డిఈ స్థాయి అలాగే జేఈ స్థాయి వారు తెలపాలని సూపరింటెండెంట్ తెలపడం జరిగింది. డిఈ వారిని కలుద్దామంటే ఆయన ఆఫీసులో అయితే అందుబాటులో లేరు. అలాగే జేఈని కలుద్దామంటే జేఈ వారు వచ్చిన పరిస్థితులు లేవు. అయితే వారు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మనం పూర్తి సమాచారం, ఆ ప్రాజెక్టు చుట్టూ జరుగుతున్న పరిస్థితులు ఏంటి, కనీసం ఏలేరు ఆ ప్రాజెక్టుకి సంబంధించి గేట్లకు గ్రీజు పెట్టే పరిస్థితి కూడా లేని పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఏ ఏదైతే డిఈ ఉన్నారో ఆయన వచ్చినప్పుడు పూర్తి సమాచారాన్ని ప్రజలకు అందజేసే ప్రయత్నం చేద్దాం. ఏదైనప్పటికీ ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టుకి సంబంధించి ప్రభుత్వాలు మొద్దు నిద్ర వహిస్తున్నాయో వాటిని వదిలి పూర్తి స్థాయిలో ఏలేరు జలాశయానికి పూర్తి స్థాయిలో ఉద్యోగ సిబ్బందిని నియమించాలి. అలాగే ఈ యొక్క ఏలేరు ప్రాజెక్టు ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, పూర్తి స్థాయిలో నీరు చేరితే అక్కడ పనులు చేసేందుకు మిషన్లు మొరాయిస్తాయి, గేట్లు మొరాయిస్తాయి. అలాగే ఈ యొక్క సిబ్బంది లేకపోవడంతో వాటిని పూర్తి స్థాయిలో పనులు చేసే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి అధికార న్యూస్ కి ఎంతో మంది ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం త్వరితగతిన ఏలేరు జలాశయ ఆధునీకరణకు వెంటనే చర్యలు చేపట్టాలి. అలాగే ఇక్కడ సిబ్బంది కొరతతో ఉన్న ఏలేరు జలాశయానికి సిబ్బందిని కూడా నియమించాలి. అలాగే ఏవైతే గేట్లు మనం ఫోర్త్ గ్యాప్ గురించి చెప్పామో ఆ ఫోర్త్ గ్యాప్ కు సంబంధించిన గేటు మరమ్మతు త్వరితగతిన చేయాలి. ఏదైనా ఫ్లడ్స్ వచ్చినాయి అంటే మాత్రం ఎడమ కాలువ కుడి కాలువకు సంబంధించిన ప్రజలు, రైతాంగం, అలాగే ఆ కొన్ని గ్రామాలు కూడా నీట మునిగే పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం వెంటనే చర్యలు గైకొనాలని కోరుకుంటూ కెమెరామెన్ శశి వెంకటేష్తో అధికార అధికార న్యూస్.